మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల కోసమే మనందరం అంకిత భావంతో పనిచేసే విధంగా మనం ముందుకెళ్లాలని మరొకసారి మీ అందరికీ కూడా పార్టీ సిద్ధాంతాలు పార్టీ విలువల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ప్రజలకి మీరు ఇంకా అంకిత భావంతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇప్పుడు పెద్దలు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ముందుగా బాలయ్య రెడ్డి గారిని ఆహ్వానించి ఆయన్ని పార్టీలో చేర్చే విధంగా చేస్తారు అదే విధంగా మాజీ ప్రభుత్వ విప్గా వ్యవహరించిన భాను గారు జగపేట శాసనసభ్యుడిగా రెండు సార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు ఆయన కూడా మనస్ఫూర్తిగా ఒక్క నిషా ఒక్క నిషా మీ ఫోటో తీసుకున్నాక మీరు చేస్తాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన ఖిల్లారోసే గారిని చూసుకో ఇది తీసుకో విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు వారి సతీమణి ఆవనపు భావన గారు వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈ సందర్భంగా కొంచెం పక్కన అదే విధంగా కంది రాజశేఖర్ గారు ఒంగోలు నుంచి సారీ రవిశంకర్ గారు నిన్న కూడా చెప్పా కాల్ కాన్ఫరెన్స్లో నేను రాజశేఖర్ అంటే రవిశంకర్ అన్నారు రాజశేఖర్ രാജേഖരം <laughs> രാജശേഖരണ്ടാ